నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన Nijam మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఈశ్వరాచారి గారి యొక్క మరణం, ఈ మరణం జరిగినటువంటి ప్లేసు, ఈ మరణం వెనక ఎవరున్నారు, ఇది హత్యనా ఆత్మహత్యనా అనేది Nijam మీడియా క్లారిటీతో కూడినటువంటి వీడియో చేస్తుంది. ప్రేక్షకులు వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. Nijam మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీకు నిజాలు కావాలి కాబట్టి నేను ఎవరు ఇబ్బంది పడినా ఇబ్బంది పడకపోయినా నన్ను కావాలని చెప్పేసి టార్గెట్ చేసినా కానీ నేనైతే నిజాలే మాట్లాడతాను. నేను మాత్రం నిజాలే మాట్లాడతా. ఓకే, తెలంగాణ ఉద్యమం కోసం దాదాపుగా పన్నెండు వందలకు పైగా బలిదానాలు జరిగాయి. అక్కడ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలవే జరిగినాయి. తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి కేసీఆర్ గారు ఆ వెలమ సామాజిక వర్గం నుంచి ఒక్కళ్ళు కూడా చనిపోలేదు. చనిపోకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొచ్చి ఏది ఎస్సీలని, ఎస్టీలని, బీసీ బిడ్డలను చంపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యి వాళ్ళ కుటుంబ పాలన ఎంత అద్భుతంగా సాగిందో మీరు అందరూ చూశారు తొమ్మిదేళ్ళు. ఓకే, అయితే ఇక్కడ బీసీ నాయకులు బీసీ ఉద్యమం పేరుట ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పేరిట బీసీలను చంపేస్తున్నారు. మరి ఈ విచిత్రం ఏందో నాకు అర్థం కాదు. అయితే ఇక్కడ ఇక్కడ బిగ్ టీవీ యాంకర్ ఒక జర్నలిస్ట్ గారు తీన్మార్ మల్లన్న అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగింది. ఆ ప్రశ్న అడిగిన తర్వాత మనోడు హావభావాలన్నీ మారిపోయాయి. అప్పటి వరకు అడుగుతూ ఉంది, చెప్తూ ఉన్నాడు, అద్భుతమైనటువంటి సమాధానాలు చాలా నిమ్మలంగా ఇచ్చుకుంటూ వచ్చాడు. ఎవరైతే ఆ మహిళా జర్నలిస్ట్ ఉందో ఆవిడ అడిగినటువంటి ప్రశ్నకి మనోడికి సడుగులన్నీ జారిపోయినట్టున్న, కింద మీద మొత్తం తడిసిపోయినట్టుంది. సమాధానం ఏ విధంగా వచ్చాడో నాకు మల్లన్న లాంటి పెద్ద పెద్ద స్క్రీన్లు లేవు, స్క్రీన్లు ఉంటే డిస్ప్లే చేసి ఇంకా అద్భుతంగా చెప్పేటోడిని. కానీ నేను వినిపిస్తా, వినిపించి అద్భుతంగా మాట్లాడతాను. ఒక్కసారి మల్లన్న ఏం సమాధానం చెప్తున్నాడో మీరు వినండి.
అతను ఇవాళ మాకు దూరం అయ్యాడు.
మీరు బీసీలకే అన్యాయం జరిగింది అని చెప్పేసి సాయి ఈశ్వరాచారి చనిపోయాడు అని చెప్తున్నారు.
ఓకే,
కానీ వాళ్ళ భార్య వీడియో ఆడియో ఒకటి వైరల్ అవుతుంది. నా భర్త చనిపోవడానికి తీన్మార్ మల్లన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు, మాకు సహాయం చేస్తూ ఆ వీడియో కారణము అని చెప్తుంది. విన్నారా ఆ ఆడియో మీరు?
నేను ఈ పనికి మాలిన మీడియా చెప్పే అంశాలు కాదు.
ఆ వీడియో ఆడియో గురించి కాదు నా టాపిక్. ఆ అమ్మాయి నాకు ఒక వీడియో పంపింది, అన్న బీసీ ఉద్యమం కోసం చనిపోయిందని అమ్మాయి క్లియర్ గా అక్కడికి వచ్చి, ఏది గాంధీ హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఆ అమ్మాయి మీడియాతో మాట్లాడింది.
అంటే ఈ ఆడియో మీద మీరు
ఓకే, మనోడు హావభావాలు మారిపోయినాయి. మీరు వాళ్ళ ఆవిడ ఎవరైతే ఉన్నారో, ఆ చారిగారి ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడకి చేసినటువంటి సాయాన్ని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల, ఆ పోస్టు వల్ల అతను మనస్తాపం చెంది చనిపోయాడంట కదా అని చెప్పేసి వాళ్ళ భార్య మాట్లాడినటువంటి ఆడియోనే వైరల్ అవుతుంది అని అడిగింది. వెంటనే మనోడికి ఈ పనికి మాలిన వీడియోలు అని చెప్పేసి ఈ మీడియా ఛానల్ చేసేటువంటి ప్రచారం అని ఎత్తుకొని, అది కాదు, ఆవిడ అతను చనిపోయిన తర్వాత, సాయి ఈశ్వరాచారి గారు చనిపోయిన తరువాత వాళ్ళ ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది బీసీ ఉద్యమం కోసం చనిపోయాడని. ఆ వీడియో నా దగ్గర, అవును ఆ వీడియోలో ఆవిడే మాట్లాడింది, మరి ఈ ఆడియోలో కూడా ఆవిడే మాట్లాడిందిగా. అంటే ఈ ఆడియో మాట్లాడిన తర్వాత మీరేమన్నా మ్యానిపులేట్ చేశారా? మీరేమన్నా మ్యానిపులేట్ చేసి ఆ విధంగా మాట్లాడించారా? సమాధానం చెప్పాలి కదా. ఎందుకు గుంజుకుంటున్నారు? గింజుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? తడువుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? నేను నిజాలు చెప్తున్నా, ఎక్కడ తడువుకోను, నాకెక్కడ స్క్రిప్ట్లు ఉండవు. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడువుకున్నట్టు ఎందుకు తడువుకుంటున్నారు? యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకి మీలో నిజాయితీ నిబద్ధత ఉంటే దమ్ము ధైర్యంగా సమాధానం చెప్పండి. చూడండి ఇంకేమంటున్నాడు.
ఏం చెప్తారు? ఆమె చెప్పింది నిజమా కాదా?
ఫస్ట్
ఆమె
అది
నేను ఆమె
చెప్పిన దాన్ని వాస్తవమా?
ఆమె చెప్పింది నిజమా కాదా? Straight question. ఇంక ఇందులో ఇందులో ఇంకేం లేవు, తిరకాసులు ఏం లేవు. ఆవిడ చెప్పింది ఆ ఆడియో ఏదైతే ఉందో అది నిజమా కాదా? ఏం చెప్తున్నాడు చూడు.
కంప్లైంట్ లో ఏం రాసిందో చూసారా?
ఒకసారి మీ దగ్గర ఉన్నటువంటి వీడియోని ప్లే చేయండి. ఆమె వచ్చి మీ దగ్గర ఏం మాట్లాడారు, ఇక్కడ ఉన్నటువంటి ఆడియోకి
అంతే.
అమ్మా, ఇవి మీరు ఏదో బీసీల ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలని, ఆత్మ బలిదానాలని వేరేగా చిత్రీకరించాలని చూస్తే బాగుండదు.
ఏం సమాధానం?
బిగ్ టీవీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ఆడియో కంప్లీట్ గా క్రియేట్
అది బిగ్ టీవీ కూడా హెచ్చరిస్తాడు. ఆవిడేమంది, మీకు ఆవిడ ఏ వీడియో పంపించిందో దాన్ని డిస్ప్లే చేయండి అంది. చెయ్యి దమ్ముంటే. ఆ ఆడియో గురించి అడిగింది, చెప్పు దాని గురించి. బిగ్ టీవీని హెచ్చరిస్తావు నువ్వు, ఏ టీవీనైనా హెచ్చరిస్తావులే. నువ్వు బీసీ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఏ టీవీనైనా హెచ్చరిస్తావు. అంతరిక్షంలో ఉన్న టీవీలను కూడా హెచ్చరిస్తావు నువ్వు. అంతరిక్షంలో ఉన్న టీవీలను కూడా హెచ్చరిస్తావు నువ్వు. బిగ్ టీవీ ఏ కర్మ అంత ఏ ఏదో అసలు ఉడికిపోతున్నాడు, పొంగిపోతున్నాడు, ఉన్నదంటే ఉనికిపోటు ఎందుకన్నా?
చేసిందే అంటారా? ఆమె ఆమె ఆడియో కాదా?
మీరేదో ఆడియో తీసుకొస్తే మేమెందుకు సమాధానం చెప్తాము?
ఆహా అబ్బా
మాకు తెలుసు కదా మా బిడ్డ ఎందుకు చనిపోయిండో, మా బిడ్డ ఎందుకు చనిపోయిండో మాకు తెలుసు కదా.
కానీ అది బిగ్ టీవీనో లేకపోతే ఎవరో చెప్తున్నది కాదు, వాళ్ళ భార్యనే స్వయాన సోషల్ మీడియా గురించి మాట్లాడినటువంటి ఆడియో.
ఎస్ ఎస్
ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి ఆమె మాట్లాడు?
మా దగ్గర ఉండాల్సినవి అన్నీ ఉన్నాయి.
ఉంటాయి.
మొత్తానికైతే మాత్రము తీన్మార్ మల్లన్న.
అది చెప్పడు, సమాధానం చెప్పడు, చెప్పలేడు కూడా, చెప్పడు చెప్పలేడు కూడా. నేను అంటున్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా బీసీ బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నా మాటలు కొంత కఠినంగా ఉండొచ్చు, కొంత బాధ కలిగించవచ్చు, కానీ హృదయంతోటి ఆలోచించండి. హృదయంతోటి ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఎందుకు చావాలి వై కార్యకర్తలు పద్దస్తమానము? అరే తెలంగాణ పోరాటంలో చావాలి, తెలంగాణ ఉద్యమంలో చావాలి, తెలంగాణ తేవడం కోసం చావాలి, తెలంగాణ తెచ్చడం కూడా చావాలన్నా మనం? ఎందుకు చావాలి? వీళ్ళందరూ చచ్చే బదులు చాలాసార్లు ఈ తీన్మార్ మల్లన్న గారే కేసీఆర్ గారిని అన్నారు కదా, చావు నోట్లో తలబెట్టి బయటకు వచ్చేది ఇది, ఆ నోట్లో తలబెట్టి చచ్చిపోకూడదా? ఈ పన్నెండు పదమూడు వందల మందిని మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలను చంపే బదులు నువ్వు చచ్చి తెలంగాణ తేకూడదు అన్నారు కదా. మరి నేనైతే చావులను కోరుకోను కానీ నేనైతే చావులను కోరుకోను కానీ కార్యకర్తలని బీసీ బిడ్డలని ఎన్నాళ్ళు బలిదానాలు జరగాలి. నాయకులు బలిదానాలు అవ్వండి, నాయకులు అమరులు అవ్వండి. ఎన్నాళ్ళు మా బిడ్డలు మా పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు అవ్వాలి అమరులు, మీరవ్వండి. ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. నిజంగా నిజాయితీగా నిబద్ధతగా మీరు ఏ అయితే బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు తీన్మార్ మల్లన్న గారు కోరుకుంటే నేను సవాలు విసురుతున్నా, వెంటనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చో. నువ్వు ఫార్టీ టూ రిజర్వేషన్స్ వచ్చేంత వరకు ఆ నలభై రెండు శాతం వచ్చేదా నేను చచ్చేదా? కూర్చోను, కూర్చోనా నువ్వు? కేసీఆర్ గారు అప్పుడు కూర్చున్నట్టు తెలంగాణ రాష్ట్రం కోసము, ఇప్పుడు నువ్వు కూర్చో. కూర్చోరు కూర్చోరు కూర్చున్నా కూర్చున్నా ఒక వారం రోజులో నాలుగు రోజులు కూర్చొని దొంగ నిరాహార దీక్షలు చేసి మళ్ళీ లేచి బయటికి వెళ్ళిపోతారు. ఏంటి డ్రామా? వాళ్ళకి నువ్వు వాళ్ళకి నువ్వు కొద్ది రోజులు ముందు పిలిపించుకోవడం ఏంటి? ఆర్థిక సాయం చేయడం ఏంటి? దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఏంటి? మరలా అతను మిమ్మల్ని కలవాలని మీ ఆఫీస్కి రావడం ఏంటి? పెట్రోల్ తీసుకొని రావడం ఏంటి? మీ ఆఫీసు ముందే పెట్రోల్ పోసుకొని తగలబడి చచ్చిపోవడం ఏంటి? అతని చివరి వాంగ్మూలం లేకుండా ఉండడం ఏంటి? వాళ్ళ ఆవిడ యొక్క ఆడియో వైరల్ అవ్వడం ఏంటి? వైరల్ అయినటువంటి ఆడియోని ఆపేసి మళ్ళీ ఆవిడ చేతే ప్రెస్ మీట్ పెట్టించి బీసీ ఉద్యమం కోసం చనిపోయాడని చెప్పించడం ఏంటి? చనిపోయిన తర్వాత ఈరోజు శవయాత్రలో మీరు కనిపించకపోవడం ఏంటి? హౌస్ అరెస్ట్, హౌస్ అరెస్ట్ మీకు తెలీదా? మీకు తెలీదా? అంత ఉద్యమం జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఉద్యమం కోసం చనిపోయాడని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని మీకు తెలీదా? ఎలా పనుకున్నారు మీరు ఇంట్లో? మీరు నిజంగా, నేను అంటున్నా, నేను చాలా కమిట్మెంట్తో మాట్లాడతాను, మీరు నిజంగా బీసీ ఉద్యమాన్ని నిజాయితీగా నడిపితే చనిపోయినటువంటి శవం దగ్గర మీరు ఉండకోకుండా మీ ఇళ్లల్లోకి వెళ్ళి ఏసీలు వేసుకొని ఎలా పనుకుంటారు? మీ ఇళ్లల్లోకి వెళ్ళి ఏసీలు వేసుకొని ఎలా పడుకుంటారు? అతను ఇంకొక ఆఫీస్ దగ్గర, ఇంకొక నాయకుడి దగ్గర, ఇంకొక నాయకుడికి సంబంధించిన పార్టీ కార్యాలయం దగ్గర చచ్చిపోలా? మీరే చెప్తున్నారు మల్లన్న నీ వల్లే బీసీలకు న్యాయం జరుగుతుంది అన్నా అన్నాడంట. మల్లన్న మీరే నలభై రెండు శాతం తీసుకురావాలన్నా అన్నాడంట. నా మరణంతో బీసీలకి నలభై రెండు శాతం రావాలన్నా అని చెప్పిండంట. మరి చెప్పినటువంటి బిడ్డ, అన్ని మాటలు మీతో మాట్లాడినటువంటి బిడ్డ, ఆవిడ భార్య మిమ్మల్ని కలిసింది, మీతో మాట్లాడారు, వాళ్ళ బాధ వాళ్ళ ఆవేదన మీతో వెలబుచ్చుకున్నారు. మళ్ళా అలాంటి బిడ్డ బీసీ ఉద్యమం కోసం చనిపోయాడు.
బీసీ ఉద్యమం కోసం చనిపోయాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చనిపోయాడు. నీ ఆఫీసు ముందే నిట్ట నిలువున పెట్రోల్ పోసుకొని కన కణము జీవంతో ఉన్న ప్రతి కణము పెట్రోల్ మంటల్లో కాలి నిర్జీవంగా మారి శవం అయిపోయాడు. ఆ శవం అయిపోయినటువంటి ఆ బిడ్డను వదిలిపెట్టి వెళ్ళి మీ ఇళ్లల్లో ఏసీలు పదహారులో పెట్టుకొని పడుకొని తెల్లారొచ్చి తాఫీగా ఇళ్లల్లో సోఫాల్లో కూర్చొని పోలీసులు మా ఇంటికి వచ్చారు, నా ఇంటి చుట్టూ ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, మొత్తం నన్ను మొత్తం పోలీసులు ఆవహించేశారు, నన్ను ఇంట్లో నుంచి కదలనివ్వటం లేదు, హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి మాట్లాడతారా? మీరా ఉద్యమకారులు? మీరా ఉద్యమకారులు? మీరా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చారు? నిజంగా మీరు నిజాయితీ కలిగినటువంటి బీసీ ఉద్యమకారులు అయితే అతని బాడీని అక్కడ వదిలిపెట్టి మీరు వెళ్ళి ఇళ్లలో పండరు, ఆ శవం పక్కనే కూర్చుంటారు, అక్కడే పండుతారు. అది నిజమైనటువంటి బీసీ ఉద్యమకారుల యొక్క లక్షణము. నేను యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, అరే బాయ్, చచ్చిపోయి సాధించేది ఏముండదు. మీరు చనిపోతారు. చనిపోయిన తర్వాత ఒకసారి మిమ్మల్ని కన్నటువంటి ఆ కన్న తల్లి కడుపు కోత గురించి ఆలోచించండి. మిమ్మల్ని పెంచినటువంటి మీ తండ్రి యొక్క పెంపకం గురించి ఆలోచించండి. మీకు భార్య ఉంటుంది, మీకు భార్య ఉంటుంది. కన్న తల్లిదండ్రులను వదిలేసుకొని సర్వం భర్త అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి తన మొత్తాన్ని సర్వస్వాన్ని మీకు దారబోసి తన తనువునంతా మీకు అప్పచెప్పి మీతో పాటు పిల్లల్ని కంట. ఆ పిల్లలు, భార్య, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి మరుసటి రోజు నుంచి నువ్వు కనపడవు అనేటువంటి ఆలోచన, నువ్వు చనిపోతావు. చనిపోయిన తరువాత వీళ్ళు పడేటువంటి ఆ బాధ, ఆ నరకయాతన ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ అది తీరదు. ప్రతిరోజు గుర్తొస్తూనే ఉంటారు, ప్రతి క్షణము గుర్తొస్తూనే ఉంటారు. ఆ తల్లి కడుపు కోతని ఎవ్వరూ తీర్చలేరు. చిన్న చిన్న బిడ్డలు రాబాయ్, చనిపోయినటువంటి ఆ వ్యక్తికి చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలకి వాళ్ళు పెద్దెరిగిన తర్వాత వాళ్ళ నాన్న మొహం ఎలా ఉంటుందో కూడా తెలియదు. తండ్రి లేని బిడ్డలు ఈ సమాజంలో పెరగడం ఎంత కష్టమో, పెరిగి ప్రయోజకులు అవ్వడం ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు మాటలు చెప్పేటువంటి నాయకులు మాటల ద్వారా, వాళ్ళ ప్రసంగాల ద్వారా రెచ్చగొట్టి మిమ్మల్ని ఆత్మహత్యలు చేసుకునేలాగా పురిగొల్పుతున్నారు. కానీ వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఈ ఉద్యమాల్లో పాల్గొంటలేదో ఒక్కసారి మీరు ఆలోచించండి. తీన్మార్ మల్లన్న గారు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. రెడ్లు ఉచ్చదాగండి అన్నారు, బీసీలనే రెడ్లు ఉచ్చదాగి. మీరు మాట అన్నారు, వాళ్ళు నిజంగా చేర్చి ఇచ్చారు. అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ బీసీలనేమో ఈరోజు చచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. దయించి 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 ఆలోచించండి. నేను మళ్ళీ అంటున్నా, విశారదన్ గారు కూడా ఒక మాట అన్నారు, విశారదన్ మహారాజ్ గారు ఒక మాట అన్నారు తెలుగు వెలుగు ఆ రఘు గారితో మాట్లాడుతూ, ఖచ్చితంగా ఈ మరణం వెనక ఎవరున్నారు? ప్రభుత్వం ఉందా? ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి. లేదు ఎవరన్నా పులిగొర్పారా? దాన్ని కూడా విచారణ జరగాలి. విచారణ జరిగి అది సిబిఐ ఎంక్వైరీయా లేకపోతే ఒక జడ్జితోటేస్తారా? ఖచ్చితంగా ఎంక్వైరీ జరిగి ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని నూటికి నూరు శాతం నేను కూడా ఆ మాట కట్టుబడి ఉంటాను. ఎందుకంటే ఎందుకు చనిపోవాలండి? అరే చనిపోయి సాధించేది ఏంటండి? చనిపోయి సాధించేది ఏంటి? ఒక మనిషి చావుకోకుండా, ఒక రక్తపు బొట్టు చిందకోకుండా అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీ తోటి ప్రయాణాన్ని కొనసాగించి అది నలభై రెండు శాతమా, యాభై రెండు శాతమా, లేకపోతే అసలు రిజర్వేషన్ కాకుండా రాజ్య ఏదో ఒకటి ఏది సాధించాలన్నా కూడా చనిపోవాల్సినటువంటి అవసరం లేదు. బ్రతికుండి సాధించాలి. ఎవరైతే నాయకులుగా చలామణి అవ్వాలని చూస్తున్నారో ఈ నాయకులందరూ కనుక నిజాయితీ పరులు అయితే ఆర్ కృష్ణన్న దగ్గర నుంచి తీన్మార్ మల్లన్న గారి దాకా, ఆర్ కృష్ణన్న బీజేపీలో ఉన్నాడు, బీజేపీలో రాజ్యసభ సభ్యుడు. నిన్నగాక మొన్నెళ్ళి అమిత్ షా గారితో కలిశారు. మరి ఏమైంది? బీసీ బిల్లు గురించి ఎందుకు మాట్లాడరు? పార్లమెంట్లో చట్టం చేయమని ఎందుకు చెప్పరు? నైన్ షెడ్యూల్లో పెట్టమని ఎందుకు చెప్పరు? అంటే వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి బీసీ బిడ్డలను వాడుకుంటున్నటువంటి వ్యక్తులు వీళ్ళు, నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు కాదు వీళ్ళు. మీరు ఆలోచించుకోండి, ఆలోచించుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం మళ్ళీ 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 మోసపోవద్దు. తెలంగాణ కోసం మోసపోయాం, తెలంగాణ పోరాటంలో బలిదానాలయ్యాం, కానీ రాజ్యము ఇంకొకళ్ళకి వీరభోజ్యమయ్యింది. వీరులు మనమయ్యాము, వీర మరణాలు మనమైనవి, కానీ రాజ్యాన్ని అనుభవించే దగ్గర వాళ్ళు ఉండిపోయారు. ఈ రోజున ఈ రోజున బీసీ ఉద్యమం కూడా అలాంటిదే. మీరు బీసీ ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొనండి, నేను కాదంటలా. శాంతియుతంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనండి. అంబేద్కర్ గారి ఐడియాలజీ ప్రకారం, ఆయన సిద్ధాంతం ప్రకారం, ఆయన విధానాల ప్రకారం పోరాటం చేయండి, నేను కాదంటలా. కానీ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పోరాటం ఏది చేయొద్దు. ప్రాణం కన్నా విలువైంది ఏదీ లేదు. మా Nijam మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.